ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ధనుస్సు రాశి. ముందుగా ధనుస్సు రాశి వారి గురించి మనకి ఏ వృత్తుల్లో ఏ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి, వీళ్ళకి సెట్ అవుతాయి, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ముందు ముందుగా మనము గురు ధ్యానం చేసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క ధనుసు రాశి వారికి మనకి ఏ వ్యాపారాలు ఏ వృత్తులు బాగుంటాయి ముందుగా తెలుసుకుందాం. ఆ తెలుసుకునే ముందు మనకి ఏ నక్షత్రాలు ఇందులో పనిచేస్తాయో చూద్దాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ఒక మొదటి పాదం. ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశి వారిలోకి రావడం జరుగుతాయి అన్నమాట. అంటే వీళ్ళందరూ కూడా ఏ వృత్తుల్లో చేయాలా? జనరల్గా ఇన్ జనరల్గా చేసేటటువంటివి ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, పుస్తకాల షాపులు, బిల్డర్లుగా, తర్వాత వాటర్ ఇండస్ట్రీస్, తర్వాత బార్ అండ్ రెస్టారెంట్స్, అలాగే పబ్స్, రెస్టారెంట్స్, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు స్టార్ట్ చేసుకోవడానికి సరిపోతుంది ఈ యొక్క మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు. వీళ్ళు తంత్రగాళ్ళుగా, తర్వాత చీఫ్ మినిస్టర్లుగా, తర్వాత రాజకీయ నాయకులుగా, సినీ ఇండస్ట్రీలో మిస్ యూనివర్స్గా, వీళ్ళంతా కూడా క్రీడాకారులుగా, ఇలా వీళ్ళ కెరీర్ని వీళ్ళు మలుచుకోవచ్చు. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు హోటల్ ఇండస్ట్రీస్, బట్టల షాపులు, ఇలాంటి వ్యాపారాలు వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. ఉద్యోగాలు కూడా వీళ్ళు ఏమంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ కంపెనీస్లో, అలాగే రైల్వేస్లో కన్స్ట్రక్షన్ వింగ్లోను, ఇలా వీళ్ళు అనేక రకాల ఉద్యోగాలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మనకి మందుల షాపులు, మెడికల్ షాపులు, హాస్పిటల్స్, ఆ తర్వాత హాస్టల్స్ ఇలాంటి బిజినెస్లు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ప్రతి పనులు లేట్లు, అడ్డంకులు ఇవన్నీ వస్తాయి వ్యాపారాలు స్టార్ట్ చేసేవాళ్ళు. అంటే మీరంతా కూడా వ్యక్తిగత జాతకాలను చూసుకోవాలి. వ్యక్తిగత జాతకాలను చూసుకుని ఎక్స్పర్ట్స్ అడ్వైజ్ని తీసుకున్న మీరు నన్ను సంప్రదించి మీరు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసుకోండి. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను. అందువల్ల మీకు అందరికీ కూడా ఈ యొక్క రాశి ఫలాలను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ఈ యొక్క ఏ రాశి వారికి ఏ ఉద్యోగాల్లో చేసుకోవచ్చు, ఏ వ్యాపారాల్లో చేసుకోవచ్చు అనేటటువంటి వాటి అన్నిటిని కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మేము చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా ఏ వ్యాపారాలు చేసుకోవాలో వ్యక్తిగత జాతకాలు చూసుకోవాలి. కాబట్టి నా యొక్క పేరు ట్యాగ్ చేసుకుని కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు వీళ్ళంతా కూడా క్యాష్ చేసుకోవడం కోసం వీళ్ళు తగిలించడం జరిగింది. కాబట్టి అటువంటి దొంగల నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి నా విషయంలో. అండ్ డైరెక్ట్గా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నాం కాబట్టి డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. సంప్రదించి మీరు తప్పకుండా మీ యొక్క జీవితాలను బాగు చేసుకోవచ్చు. శుభమస్తు. మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే వ్యాపార దృక్పథంతో, దురాశతో, అవినీతితో, తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని మరి ప్రముఖుల పేర్లకి ట్యాగ్స్ వాళ్ళు తగిలించుకుంటారండి. అలా నా పేరుకి తగిలించుకుని చాలా ఫాల్స్ జ్యోతిష్యాలయాలు వాళ్ళు ఫోన్ నెంబర్లు ట్యాగ్లు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అవి నా నోటీస్కి వచ్చినాయి, నేను చూస్తున్నాను. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు మానడం లేదన్నమాట. కాబట్టి ప్రేక్షకులు మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ తప్పకుండా ఏ వృత్తుల్లో ఈ యొక్క రాజ్యాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి, ఏ వృత్తి అయినా సరే ఉద్యోగం అయినా సరే. ఆ రాజ్యాధిపతిలో మనకి శత్రుక్షేత్రాలు ఉంటాయి. ఆ శత్రు నక్షత్రాలు అందులో ఉండటం కానీ, అవయోగాలు మనకి కంబస్ట్ అవడాలు కానీ, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి జాతకాల్లో కనబడుతూ ఉంటాయి. అలాగే మనకి ఇప్పుడు శుక్ర మహాదశ తర్వాత చాలా బాగుంటుందండి అని అంటారు. అలాగే గురు మహాదశ చాలా బాగుంటుందండి ఆ పేరు ప్రతిష్టలకి అంటాం. కానీ గురు మహాదశలో చాలా అవయోగాలు, అపనిందలు పడినటువంటి వాళ్ళు ఉన్నారు, అవమానాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. శుక్ర మహాదశలో అన్యాయార్జిత ధనలాభాలు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా మరి అయినప్పటికీ కూడా అవయోగాలు కేవలం సంపూర్ణంగా యోగాలే కాకుండా అవయోగాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నారు. దీని అంతటికీ కారణం ఏమిటండి అని అంటే మనకి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కాంబినేషన్స్, ఆ తర్వాత ఆ యొక్క గ్రహాలు ఎంత స్పీడ్తో తిరుగుతున్నాయి, ఇలాంటి modern scientific factors, velocity of the planets, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అందువల్ల గురుడు మంచి స్థానాల్లో ఉన్నాడు, శుభగ్రహ దృష్టి ఉంది, మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదంటే ఆ speed, velocity of the Jupiter, లేకపోతే ఇతర ప్లానెట్స్, ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్ మనకి బాగుండలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. దాని విలువ కేవలం దాని విలువల్ని నాసా రిపోర్ట్స్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది మోడర్న్ సైన్స్ని, ఆధునిక సైన్స్ని, తర్వాత ప్రాచీన శాస్త్రాన్ని, ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి, రెండింటిని కూడా బ్లెండ్ చేసి మనం చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి చాలామంది అతి తెలివితేటలతో మామూలుగా వాళ్ళకి వాళ్ళే జ్యోతిష్యం వచ్చు అనో, లేకపోతే ఈ చిన్న సైజు జ్యోతిష్కుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంతులు గారిని వాళ్ళనే అడిగి వాళ్ళకి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని. ఇదివరకు కాలంలో సిద్ధాంతాలు అంటే ప్రొఫౌండ్ నాలెడ్జ్ ఇన్ ఆస్ట్రాలజీ ఉండాలి. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సుల్లో ప్రైవేట్గా ఈ జ్యోతిషం సెంటర్స్లో నేర్చుకోవడం, జ్యోతిషం కోర్సులు. So astrology doesn't come from that. సాధనా బలం ఉండాలి, విపరీతమైన సాధనా బలం ఉండాలి. ఆ సాధన నుంచి మనము ఈ యొక్క జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయాలి. సాంప్రదాయబద్ధమైనటువంటి గురువులు ఉండాలి, సాధన రోజు నిత్య ఉపాసన అనేటటువంటిది ఉండాలి. వీటి వల్ల మనము తప్పకుండా ఈ సాధన బలంతో మనం అసెస్ చేసి ఇవన్నీ క్యాల్కులేట్ చేసి మనం ఏది ఏ గ్రహాలకి ఏ వృత్తులకి మీరు లాసులు లేకుండా చేస్తారు ఇవన్నీ కూడా చెప్పచ్చు. చాలామంది షేర్లు కొంటారు, లాస్ అవుతుంటారు. దానికి కారణం మీ వ్యక్తిగత జాతకాల్లో కొన్ని గ్రహాల కాంబినేషన్స్ బాగా ఉండకపోవడం. ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి. బ్రహ్మాండంగా beware of all the false astrological centers, జ్యోతిషం సెంటర్ నా నేమ్కి లింక్ చేసినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళకి వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి. నాకు ఏమిటంటే డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ చేయండి. శుభమస్తు. నువ్వు చెప్పట్లేదని ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నాను కొంచెం.